May I come in? ఇదేంటి? ఇది చిన్న విషయం కాదు. ఏదైనా అలా చేయవచ్చని నువ్వు అతనికి నేర్పించావు, లోపల ఏ జ్ఞానం లేకపోయినా. మరి ఇంకో విషయం కూడా, బాత్రూంకి వెళ్ళాలంటే ఈ వేలిని పైకి ఎత్తాలి, టాయిలెట్కి అయితే ఇంకో వేలిని ఎత్తాలని చెబుతారు. అప్పుడు వాడు నిలబడి ఇవన్నీ చేస్తున్నాడు. ఇది ఏమిటి అసలు? లోపలికి రమ్మంటారా, బయటికి వెళ్ళమంటారా? ఈ వ్యవహారాలన్నీ టీచర్ మీదే ఉంటుంది. ఎందుకంటే పిల్లవాడు తనంతట తానే ఇవన్నీ చేయడు. మీరు అతని మెదడులో నింపుతారు, ఇలా చెయ్యి, అలా చెయ్యి, వేలు చూపించు, లేకపోతే ఇలా చెయ్యి, ఇంకొకసారి పిడికిలి చూపించు. ఇవన్నీ ఎందుకు నేర్పిస్తున్నారు అతనికి? మీరు ఒకసారి కూర్చుని లెక్క పెడితే టీచర్ అయినా తల్లిదండ్రులైనా పిల్లలకు అర్థం తెలియని విషయాలు నేర్పించారు. మీరు ఆశ్చర్యపోతారు. దీనివల్ల వాళ్ళ జీవితం నాశనమవుతుంది. నా ఉద్దేశ్యంలో 5-7 సంవత్సరాల వయస్సు వచ్చేసరికి పిల్లల జీవితంలో అర్థం చేసుకోకుండానే ఏదైనా చేసే అలవాటు చేసుకుంటారు. వాళ్ళు చేస్తున్న పనిలో 99% వాళ్ళకి ఎప్పుడూ వివరించబడలేదు. ఇది చెయ్యాలి అని కేవలం అధికారం చూపించబడుతుంది. ఒకవేళ యూనిఫామ్ వేసుకోకపోతే మీరు వాళ్ళని స్కూల్లోకి కూడా రానివ్వరు. 5-6 సంవత్సరాల వయస్సు వచ్చేసరికి కుటుంబం, పాఠశాల నుండి మనకు గుడ్డి జీవితాన్ని గడపడం అలవాటు చేయబడుతుంది.